నా టేస్ట్ ఎలా ఉందన్న?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఏంటి మీరు ఈరోజు వచ్చారా, రోజు తింటుంటారా?
ఈరోజు వచ్చాము.
నార్మల్గా ఏదో బయట హోటల్లో తిన్నట్టు అనిపిస్తుందా, ఎలా ఉంది?
అలాగే ఉందన్న, హోటల్లో తిన్నట్టు.
హోటల్లో
5 రూపాయలకి భోజనం దొరకడం చాలా గ్రేట్ అన్న.
ఎట్టుంది అన్నం ఎట్టుంది?
భోజనం బాగుందన్న, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మన ఇంట్లో ఫుడ్ తిన్నట్టుంది, బయట కాకుండా ఏదో ఊరికనే పెట్టామని కాకుండా ఇంట్లో ఫుడ్ తిన్నట్టయితే ఉంది, మంచిగా ఉంది.
హోటల్లో కూడా ఇలాంటి క్వాలిటీ ఉండదు.
బాగుంది, చాలా బాగుంది. క్వాంటిటీ కదా, పప్పు టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంటి ఫుడ్ లాగా ఉంది సేమ్.
ఇంట్లో తిన్నట్టుందా?
నైస్ అండి.
బాగుందండి, చాలా బాగుంది. మన ఇంట్లో తిన్న ఫుడ్ లాగానే ఉంది. పప్పు అయితే టేస్ట్ బాగుంది.
రైస్ కూడా చాలా మంచిగా ఉంది.
ఒక నందమూరి కుటుంబ వీరాభిమానిగా ఆ కుటుంబం నుంచి ఎవరు వచ్చినా కూడా మేము స్వాగతించాం. ఇవాళ మేము నందమూరి తారక రామారావు గారికి మేము ఇస్తున్న ఒక గ్రాటిట్యూడ్ అనుకోవచ్చు. ఇది నేను చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు అన్నింటినీ కూడా నేను వ్యతిరేకిస్తూ ఆయనకి నిరసనగా ఈ నల్ల చొక్కా వేసుకుని తిరుగుతున్నాను.
anna canteen నిర్వహణ ఇప్పుడు ప్రజలకు అవసరం ఉందంటారా? నిర్వహించాల్సిన అవసరం ఉందంటారా?
మాకు ఆకలితో ఉందండి, ఆయన వల్ల మాకు అన్నం లేబర్కి ఉందండి. అన్నం కడుపు నిండా పెట్టారండి ఒక 5 ఏళ్ల కిందట అండి. అది 3 పూట్ల అన్నం పెట్టారండి. నాది పెదవురండి, నేను వైసీపీ పార్టీ అయినా ఈసారి నాకు నచ్చలేదండి, అన్నం పెట్టారండి.
anna canteen పెట్టాలి అంటే నలుగురికి ఉపయోగపడేదాన్ని తీసాడు. దాన్ని ఏదో రకంగా మనం ప్రభుత్వం వచ్చేదాకా మనం కంటిన్యూ చేస్తే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన బాబు గారు కంటిన్యూ చేస్తారని, అందుకని ఈలోపు మేము దాన్ని కంటిన్యూ చేస్తాం. అందరూ కూడా బాగుంది అంటున్నారు. మేము కూడా క్వాలిటీ కూడా బాగానే ఇస్తున్నాము. ఊళ్ళో ఒకళ్ళని అడిగితే 5 రూపాయలు ఏంటి భోజనం, 20 రూపాయలు 10 రూపాయలు అయితే ఈ భోజనం దొరకదు అనే మాట అని అంటున్నారు. ఎక్కడ చేసినా పార్టీకి ఉపయోగపడేటట్టుగా ఉంటుంది అని మాకు సంతృప్తిగానే ఉంది. ఆయన ఆలోచన విధానం రేపు 20 సంవత్సరాలకి ఏం జరుగుద్దో ఇవాళ ఆయన చేస్తారు chandrababu గారు.
ఆయన ఆలోచన అట్లా ఉంటుంది. రాబోయే 20 సంవత్సరాలకి ఎట్లా ఉంటుంది మన ఆంధ్రప్రదేశ్, దాన్ని ఇవాళ నుంచి మోడిఫై చేస్తానని చూస్తాడు ఆయన. అందుకని ఆయన అంటే ఇది.
ఏంటి సార్ ఈ anna canteen నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం మీ తెలుగుదేశం పార్టీకి ఓట్లు రావాలనేనా?
ఒక నందమూరి కుటుంబ వీరాభిమానిగా ఆ కుటుంబం నుంచి ఎవరు వచ్చినా కూడా మేము స్వాగతించాం. వాళ్ళ సినిమాలు చూసి మేము ఎంజాయ్ చేసాం. ఇవాళ మేము నందమూరి తారక రామారావు గారికి మేము ఇస్తున్న ఒక గ్రాటిట్యూడ్ అనుకోవచ్చు ఇది మీరు. ఎందుకంటే అంతే గ్రాటిట్యూడ్తో, అంతే నమ్మకంతో, అంతే నిబద్ధతతో, అంతే ఆయన మీద ఉన్న అకుంఠిత దీక్షతో నారా chandrababu నాయుడు గారు ఎలా అయితే కూడు గుడ్డు గూడ సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఆయన పార్టీ పెట్టారో దాన్ని ఆయన్ని పరిపూర్ణంగా చేశారు. దాన్ని మళ్ళీ at the same time Nara Chandrababu Naidu గారు కూడా కంటిన్యూ చేశారు. ఆయనకి ఆయన పేరు మీద ఒక పథకం పెడతాం అనేది చాలా గొప్ప విషయం అండి. సో అట్లా ఆ రోజు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు anna canteen పెడతాం జరిగింది. ఆ anna canteen ద్వారా 175 నియోజకవర్గాలు 175 అన్నా క్యాంటీన్లు పెట్టారు. చాలా మంది లబ్ధి పొందారు. ఇవాళ ఒక మూర్ఖపు ముఖ్యమంత్రి, ఒక పరిపాలన అంటే ఏమిటో తెలియని వ్యక్తి ఒక పరిపాలన వచ్చిన తర్వాత అతను రావటమే ఒక కూలంతో స్టార్ట్ చేశాడు ఇవాళ పరిపాలన అనేది. సో ఇవాళ anna canteen అయినా కొనసాగిస్తాడేమో అని చెప్పి 100% అనుకున్నాం మేము. పేరు మార్చైనా ఏదో ఒక పేరు పెట్టినా ఈ పథకాన్ని ఎందుకంటే ఇవాళ ఇంతమంది తింటున్నారంటే లేక తింటలేదండి ఎవరో కూడా. ఏయో పనుల చేత ఇక్కడికి వస్తే కాస్త కడుపుకి ఇంత అన్నం పెడుతున్నాం, ఒక 5 రూపాయలు తీసుకుని ఆ రోజు anna canteen ద్వారా. సేమ్ అట్లాగే సేమ్ టైం మేము ఆయన మీద ఉన్న అభిమానంతో మళ్ళా నారా chandrababu నాయుడు గారు కూడా మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ అన్నా క్యాంటీన్ని కంటిన్యూ చేస్తాననేది ఒక ఇది చేశారు. అదొకటి. ఇప్పుడు మా నియోజకవర్గంలో 3 మండలాలు ఉంటే మా మండలంలోనే anna canteen పెడతాం కూడా మాకు అదృష్టం ఆ రోజు. సో ఇవాళ మేము మళ్ళీ ఆగిపోయిన పథకాన్ని ఈ మధ్యలో ఈ ఎన్ని రోజులే మళ్ళీ అధికారంలోకి వచ్చే వరకు నారా chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి అయ్యే వరకు బోడే ప్రసాద్ గారి సారథ్యంలో ఇక్కడ మేము anna canteen నిర్వహించడం అనేది చాలా ఆనందం. అంటే ఆనందం కన్నా కూడా ఒక ప్రభుత్వ పథకాన్ని నేను రన్ చేస్తున్నాను అనే హ్యాపీనెస్ ఇంకెక్కువ ఉందండి నాకు. అది అంటే ఒక అభిమానిగా నారా chandrababu నాయుడు గారు కానివ్వండి పార్టీ పట్ల, అట్లా సేమ్ టైం నందమూరి కుటుంబ అభిమానిగా
ఎక్కువ ఉందంటారు. anna canteen నిర్వహణ ఇప్పుడు ప్రజలకు అవసరం ఉందంటారా? నిర్వహించాల్సిన అవసరం ఉందంటారా?
ఉందండి, మాకు ఆకలితో ఉందండి. నేను చెప్తా ఆయన వల్ల మాకు అన్నం లేబర్కి ఉందండి. అన్నం కడుపు నిండా పెట్టారండి ఒక 5 ఏళ్ళ కిందట అండి. అది 3 పూటలు అన్నం పెట్టారండి. నాది పెదవులండి, నేను ysrcp party అయినా ఈసారి నాకు నచ్చలేదండి. అన్నం పెట్టారండి.
ఇంకా అంతకన్నా ఇంకేం కావాలండి.
మీకు సంబంధించినంత వరకు అంటే మీ కెరీర్ని నిర్మించుకోవడానికి కూడా ఇది ఒక వే కింద అనుకుంటున్నారా?
కెరియర్ని నిర్మించుకుంటాం అనే పదం కన్నా కూడా ఇక్కడ నాకు రాజకీయంగా తండ్రి స్థానంలో తండ్రి అంతటి వాడు, నాకు అన్న అనుకోండి, తండ్రి అనుకోండి, ఒక వెల్విషర్ అనుకోండి, ఒక మంచి మనిషి అనుకోండి, నా మంచి కోరే వ్యక్తి అనుకోండి, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోడే ప్రసాద్ గారండి.
హ్మ్. హ్మ్.
ఎటువంటి అవరోధాలు ఎదురైనా కూడా ఏ పరిస్థితుల్లో ఓడిపోయామో అందరికీ తెలుసు. ఓడిపోయిన ప్రతి వెరీ నెక్స్ట్ సెకండ్ డే నుంచి కూడా కార్యకర్త కోసం, కార్యకర్త కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన పట్టించుకుంటూ ఆయన తిరుగుతున్నాడు.
హ్మ్.
ఆయనకి ఎంతో కొంత ఊరటగా ఇవాళ నాకు పెట్టగల సామర్థ్యం ఉంది, నాకు వెనకమాల మంది మార్పులు ఉన్నా, నా వెల్విషర్స్ ఉన్నా, నా ఫ్రెండ్ సర్కిల్ ఉన్నా, వాళ్ళందరి సహాయ సహకారాలతో బోడే ప్రసాద్ గారికి ఎంతో కొంత ఊరటి.
హ్మ్.
ఇప్పుడు మీకు అందరూ తెలిసిన విషయం, అవతలోడు ఎలక్షన్ ఎట్లా చేస్తాడు, మేము అంతే విధంగా ఎలక్షన్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
సో ఇది అనేది ఒక మంచి పనే కదా, ఆయనకు కూడా ఎంతో కొంత ఇక్కడ పేరు వస్తుంది నా ద్వారా వస్తుందని ఒక ఇద్దో ఇది పెడతాం.
హ్మ్.
కానీ ఇందులో కెరీర్, అన్నం పెడతంలో కెరీర్ ఏముందండి ఇందులో?
ఈ కార్యక్రమానికి సంబంధించి చేయాలనుకున్నప్పుడు నాయకుల నుంచి ఎట్లాంటి ప్రోత్సాహం ఉంది?
మంచి ప్రోత్సాహం ఉందండి, మంచి ప్రోత్సాహమే ఉంది.
ఆ? ఆ!
ఏ నాయకులతో నాకు విభేదాలు ఏం లేవు. అందరు నాయకుల్ని సమిష్ట అభిప్రాయం తీసుకుని ఇట్లా పెడుతున్నానని చెప్పి ఒకళ్ళిద్దరికి నచ్చకపోయినా నచ్చ చెప్పుకుని ముందుకెళ్ళే పరిస్థితిలో ఇంకా అవతలోడు తీసుకోకపోతే నేనేం చేసుకోవాలి, నేనేం చేయలేను.
హ్మ్. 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 ఇది ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉంది. ఇక్కడే కాకుండా వేరే చోట ఎక్కడైనా పెడుతున్నారా? లేదంటే ఇక్కడైతే కొంతమంది వరకే వచ్చి తీసుకునే అవకాశం ఉంటది కదా! వేరే చోట ఏం
స్టార్టింగ్ ఇక్కడ పార్టీ కార్యాలయంలోనే స్టార్ట్ చేసాం ఆ రోజు. స్టార్ట్ చేసినది ఒక వారం ఇక్కడ పెట్టాము, తర్వాత మళ్ళీ బస్ స్టాండ్ సెంటర్లో పెట్టాము, మళ్ళీ అట్లా ఒక వారం ఇక్కడ షిఫ్ట్ చేస్తున్నాం.
ఆ! ఆ!
అంటే నా ఆలోచన ఏంటంటే ఒక స్టేటస్ ట్యాగ్ అవటం వలన రెగ్యులర్గా వాళ్ళే రావచ్చు, అదే 2 చోట్ల 3 చోట్ల వెళ్తాం వలన ఇంకా కొత్త వాళ్ళు రావచ్చు, ఇంకో 10 మందికి అన్నం పెట్టిన అవ్వచ్చు కదా అనే ఆలోచనతో దీన్ని యాక్చువల్గా అయితే 2 ప్రదేశాలు తిప్పుతున్నాం, ఇంకో ప్లేస్ కూడా తీసుకెళ్ళాలనే కోరిక అయితే ఉంది నాకు.
హ్మ్. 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 చాలా యాక్టివిటీస్ బడ్డీ కొట్లు ఇస్తున్నారు. ట్రైసైకిల్ మామూలుగా తోపుడు బళ్ళు ఇస్తున్నారు. వీటన్నిటికీ ఎందుకు ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారంటే? ఎవరు స్ఫూర్తి దీని అంతటికి?
పెద్ద ఎత్తున శ్రీమంతుడి సినిమాలో డైలాగ్ ఉందండి, ఊరు చాలా ఇచ్చింది మనకి తిరిగి ఇచ్చేయాలని చెప్పి.
ఆ! హ్మ్.
మేము ఇవాళ ఈ పరిస్థితులు ఉండటానికి, మేము ఇవాళ నేను ఏ పని చేసినా కూడా నా వెనకమాల 10 మంది నిలబడి నేను ఈ పని చేసిన, ఆ 10 మంది బాగుండాలంటేనే, ఆ 10 మంది బాగుంటేనే నేను బాగుంటున్నా.
హ్మ్.
ఇప్పుడు మేము రైతు కుటుంబం నుంచి వచ్చాం, రైతు కూలీలందరూ మా మీద ఉన్న అకుంఠ దీక్షతో మేము ఈ పొజిషన్కి వచ్చాం.
హ్మ్.
చివర ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నా కొన్ని కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా కూడా చేస్తున్నాను. మెయిన్ మా పార్టీలో ఉన్నారు ఆర్థికంగా కాస్త వెసులుబాటు ఉండి వెనకబడి ఉన్నాళ్ళు, బడ్డీ కొట్లను, తోపుడు బళ్ళను, ఈ వికలాంగులు ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళకి ట్రైసైకిల్స్ ఇవ్వటం అను, 3 చక్రాల వృక్ష బళ్ళు ఈ ఇవ్వటం వలన వాళ్ళలో ఉన్న మానసిక ధైర్యాన్ని కూడా నేను పెంపొందించగలుగుతున్నాను.
హ్మ్.
ఒక బడ్డీ కొట్టు ద్వారా రోజుకు ఒక 100 రూపాయలు, అసలు రోజుకు ఒక 50 రూపాయలు మిగిలినా కూడా నెల వచ్చేపాటికి 1500 మిగులుతుందండి. ఆ చిన్న వ్యాపారం చేసుకునే వ్యక్తికి కరెంటు బిల్లు లేకపోతే మందులు అవి తప్పించి ఏముండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెండైనా నేను చేయగలుగుతున్నా కదా. అంటే నా దగ్గరికి వచ్చి రూపాయి తీసుకుంటాం కన్నా నేను ఇచ్చిన వడ్డీ ద్వారా ఆయన ఒక రూపాయి సంపాదించుకుని ఆయన మందులకో ఆయన కరెంటు బిల్లుకో ఇంక ఇతర ఇతర అవసరాలకు ఉపయోగపడుతుంది కదా.
దాని ద్వారా ఇంత ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం.
మీరు కొనసాగిస్తూనే ఉంటారా ఈ అన్న క్యాంటీన్లు?
నారా chandrababu నాయుడు అని నేను అనే పేరు వినే వరకు, మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చేంత వరకు, తెలుగుదేశం జెండా ఎగిరేంత వరకు ఈ అన్న క్యాంటీను ఇక్కడ బోడే ప్రసాద్ గారి సారథ్యంలో, తెలుగు యువత ఆధ్వర్యంలో నాకు ఓపిక ఉన్నంతకాలం పెడతానే ఉంటానన్న.
హ్మ్. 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 హ్మ్.
తల తాకట్టు పెట్టినా పెడతా.
ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత కావచ్చు, నిరసన కావచ్చు, చేస్తున్న యాక్టివిటీస్ మీద మీరు ఎట్లా నిరసన తెలియజేస్తున్నారు?
నన్ను నిరసన లేదన్న. లాస్ట్ టైము గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని లక్షల కోట్ల సంక్షేమ పథకాలు తీసుకొచ్చి నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ మండలం కానివ్వండి, కంకిపాడు మండలం కానివ్వండి, పెనలో నియోజకవర్గం వ్యాప్తంగా చాలా సంక్షేమ పథకాలు, సీఎంఆర్ఎఫ్లే కానివ్వండి, విదేశీ విద్య కానివ్వండి, కాపు కార్పొరేషన్ కానివ్వండి, బీసీ ఎస్టీ మైనార్టీ సోదరులకు కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇప్పించి వాళ్ళ స్వయం ఉపాధి కింద వాళ్ళు నిలబడతాం కానివ్వండి, అట్లని కొన్ని లక్షల కోట్ల కార్యక్రమాలు చేశారండి.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అందిస్తున్నాం అనే ఒక కల్లిబొల్లు మాటలు చెప్పి వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళకు నచ్చిన వ్యక్తులకు ఇచ్చుకుని అధికారం చేపట్టిన ఫస్ట్ రోజునే కరెంటు బిల్లును పెంచనని చెప్పి సంతకం చేశాడు.
హ్మ్.
ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత లాచిపెట్టి కొడితే 7 సార్లు కరెంటు బిల్లులు పెంచి, 8 సార్లు పైచీలకు బస్సు ఛార్జీలు పెంచి సగటున బతుకుతున్న దిగు మధ్య తరగతి, మధ్య తరగతి కాళ్ళు విరగొట్టిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పథకాలు ఇస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ కరెంటు బిల్లు ఒక సాకు చూపించి ఇవాళ ఇందులో మీకు ఇది ఎక్కువ వచ్చింది, ఈ పథకం ఇవ్వట్లేదు అన్నాడు. ఆ రోజు అమ్మఒడి ఇద్దరికి ఇస్తానన్నాడు, ఇవాళ అది చూసి అది ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
మద్యపాన నిషేధం అన్నాడు, ఇవాళ అది చేశాడా?
హ్మ్.
3000 పెన్షన్ అన్నాడు, అది ఇచ్చాడా? 2,30,000 ఉద్యోగాలు ప్రతి ఏటా ఖాళీ అవుతుంది, ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తున్నాడు. ఏం చేశాడండి ఆయన?
హ్మ్.
ఏం ఉద్యోగాలు ఇచ్చాడు?
హ్మ్.
ఇవాళ చేస్తున్న వాలంటీర్స్ని ఎవరిని కూడా నేను తప్పు పట్టట్లా, రెండు చేతులు ఎత్తి నమస్కారం పెడుతున్నా వాళ్ళకి నేను.
హ్మ్. హ్మ్.
నీ ఇంట్లో నువ్వు ఇవ్వు వాలంటీర్ ఉద్యోగం.
హ్మ్.
ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న కొలుసు పార్థసారథి గారితో కలుపుకుని 151 మందికి మ్యాండేట్ ఇచ్చారు కదా, మీలో ఏ ఒక్కలైన వచ్చి మీ పిల్లలకి ఇవ్వండి ఆ ఉద్యోగం, మీ పిల్లలు కూడా సంతోషంగా చేస్తే అంతే కదండి.
హ్మ్. హ్మ్. అంటే వేతనం గురించా మీరు చెప్పేది?
వాళ్ళు చేస్తున్న పని 5,000 అనేది చాలా తక్కువ.
హ్మ్.
సో ఇవాళ ఈ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలన్నీ ఫస్ట్ ఫస్ట్ రావటం ఎలా అయితే ప్రజావేత కూల్చాడో తర్వాత ఇసుక ఆపేసాడు. ఒక ఇసుక ఆపేస్తే ఇసుక కార్మికులు కానీ ఇసుకను నమ్ముకున్న వాళ్ళు కానీ 23, 24 డిపార్ట్మెంట్లు ఉన్నాయి, కరెంటే కానీ బిల్డర్లు కానీ అట్లా వాళ్ళందరినీ కూల్చేశాడుగా.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఈ ప్రజా వ్యతిరేకతను వ్యతిరేకిస్తూ, ఇతను తీసుకుంటున్న నిర్ణయాలను వ్యతిరేకిస్తూ, రేపు మళ్ళా నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి విధానాలను వ్యతిరేకిస్తూ ఈ నల్ల చొక్కా వేసుకుని ఆయన నిరసన తెలుపుతున్నాను నేను.
ఎప్పటి నుంచి చేసుకుంటున్నారు ఇది?
మొన్న యాక్చువల్గా chandrababu గారిని అరెస్ట్ చేసినప్పుడు అని అనుకున్నాం, కానీ అసలు ఆయన అరెస్ట్ చేయడం అది ఒక భాగమే.
ఆ! ఆ!
ఒక నిమిషం ఆలోచించేసింది, అసలు అరెస్ట్ చేసిందే ఉంది, అసలు చేసింది ఈయన వ్యతిరేకత కదా, ఎవరికి మంచి చేశాడు ఈయన?
హ్మ్. హ్మ్.
సో అసలు ఈయన చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు అన్నింటినీ కూడా నేను వ్యతిరేకిస్తూ ఆయనకి నిరసనగా ఈ నల్ల చొక్కా వేసుకుని తిరుగుతున్నాను.
హ్మ్. హ్మ్. నల్ల చొక్కా వేసుకునే ఉంటున్నారా?
నల్ల చొక్కా వేసుకుని ఉంటున్నాను.
మొత్తం మీద. Okay sir.